హరి ఓం. శ్రీమాత్రేనమః. లలితా సహస్రనామ పారాయణలో ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల యాభై ఏడవ నామం, రెండక్షరాల నామం మాతా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం శ్రీమాత్రే నమః అని చెప్పుకోవాలి. ఈ శ్రీమాత్రే నమః అనే దానికి సంబంధించి అర్థం చెప్పుకోవడానికి అసలు ఈ సమయంలో ఇక్కడ మాత అనే నామం ఎందుకు వచ్చింది అనే దానికి సంబంధించి ఔచిత్యం చూడాలి. మామూలుగా మాత అంటే తల్లి అని అర్థం. దీనికి సంబంధించిన అర్థం మొట్టమొదటి నామం శ్రీమాత్రే నమఃలోనే చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మాత అనే దానికి వేరొక అర్థం చెప్పుకోవాలి. మాత అంటే మాతృకావర్ణ రూపిణి. మాతృకావర్ణ రూపిణి అంటే యాభై అక్షరాలకి తల్లులు అని చెప్పి మనం పేర్లు పెట్టుకుంటే, ఈ తల్లులు ఉంటేనే ఆ తరువాత వాక్యాలు, పదాలు, కావ్యాలు ఇవన్నీ కూడా ఈ ప ఈ తల్లులు తల్లులకి అవి సంతానం అవుతాయి. యాభై అక్షరాలకి మాతృకావర్ణాలని పేరు. ఈ మాలిని హంసినిలాగా మనలో సంచరిస్తున్నటువంటి యాభై అక్షరాల రూపంతో ఉన్నటువంటి తల్లి మాతా. మంత్రాణం మాతృభూతాచ మాతృకా పరమేశ్వరి అని చెప్పి స్కాందపురాణం చెప్తోంది. అమ్మవారికి మాతృకా పరమేశ్వరి, మాత అని కూడా పేరుంది. ఇక్కడ మనం ఈ మాత అనే దానికి మాతృకావర్ణ రూపిణి అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. సరే, అక్షరాలు అటు ఇటు మార్చడంలోనే మంత్రాలు బయటకు వస్తున్నాయి. ఔషధాలను ఎలా సంకలనం చేస్తే, అంటే ఒక ఔషధాన్ని ఒక ఔషధాన్ని కలిపితే ఎట్లా అయితే మనకి వైద్యం వస్తుంది, ఏ అది ఎలా ఔషధం అయ్యి ఉపయోగపడుతున్నది వైద్యుడికి తెలుస్తుంది. అలాగే అక్షరాలను ఎలా కలిపితే మంత్రం అవుతుందనేది ఋషికి తెలుస్తుంది. ఔషధాలన్నీ గొప్పవే కదా అని ఏది పడితే అది మనమే ఒక నాలుగు తీసేసుకొని తినేస్తే అది వికటించి చివరికి ప్రాణాపాయం దాకా ఎలా అయితే వెళ్తుందో, అలాగే ఏ అక్షరాలను ఎలా కలపాలో తెలియకుండా మంత్రానుష్ఠానాన్ని చేస్తే కూడా అటువంటి ఫలితమే వస్తుంది. పుస్తకాలు చూసి మంత్రాలు చేసే వాళ్ళకి ఇదే మీ ముఖ్యమైనటువంటి ప్రమాదం. మంత్రాలన్నిటికీ తల్లి అక్షరాలైతే ఆ అక్షర స్వరూపిణి ammavaaru. కాబట్టి ammavaaru మంత్రమాతృకామూర్తి అని మనం చెప్పుకోవాలి. లోకంలో మనల్ని కన్న తల్లి కూడా అమ్మవారి స్వరూపమే. త్వత్కళా సర్వయోపిస అని చెప్పి ఇది రామనామం దగ్గర చాలా విశేషంగా చెప్పుకున్నాం. జగత్ జగన్మాతృ భావన బాల్యం నుంచే అవగాహన చేసుకున్నట్లయితే ప్రతిదీ అమ్మవారి రూపంగానే చూస్తారు. భారతదేశంలో చదువు నేర్పేటప్పుడే సరస్వతి అమ్మ అని నేర్పుతారు. ఆ అక్షరాలకి, చదువుల తల్లికి అమ్మ అనే పిలుస్తాం.
డబ్బు పుచ్చుకునేప్పుడు లక్ష్మమ్మ అంటాం. మనకేదైనా కనుక ఇబ్బంది కలిగి ఆ ఇబ్బంది దాటించడానికి తన బలంతో ముందుకొచ్చిన తల్లిని దుర్గమ్మ అని పిలుచుకుంటున్నాం. ఇది మన భారతీయ సంస్కృతి. ఇట్లా ప్రతిదాన్ని కూడా మాతృస్వరూపంగా చూడటం నేర్పించింది. సర్వం జగన్మాత అనేటువంటి భావన మనకి ఈ మాత అన్న నామంలో కనిపిస్తూ ఉంటుంది. తుష్టి పుష్టి నామాల నుంచి ammavaaru ఆయా పేర్లతో ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నారో మనం సందర్భాన్ని బట్టి చెప్పుకుంటూ ఉన్నాం. కాయావరోహణం అని ద్రవిడ దేశంలో ఒక క్షేత్రం ఉంది. ముత్తుస్వామి దీక్షితులు కాయావరోహణేశ్వరునిపై కూడా కీర్తనలు చెప్పారు. అక్కడ అమ్మవారి పేరు మాత. ఆ అమ్మవారిని స్మరించుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.